Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ nellore పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి, రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీలో చేరిన మను క్రాంత్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చి వైఎస్ఆర్సీపీలో చేరినట్లు మను క్రాంత్ రెడ్డి తెలిపారు. విజయసాయిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీలో చేరిన వారికి సరైన ప్రాధాన్యత కల్పిస్తామని, రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మతతత్వ బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుని ముస్లింలకు, క్రిస్టియన్లకు ద్రోహం చేస్తుందని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
లేదా అన్నటువంటిది ఇప్పుడే చెప్పండి. ఎన్నికలకు ముందే మీ చిత్తశుద్ధి అన్నటువంటిది ఇప్పుడే తేలుతుంది. మీరు జవాబు చెప్పలేనట్లయితే మీ దగ్గర జవాబు ఉండి కూడా, ఎందుకనంటే బీజేపీకి మీరు సపోర్ట్ చేస్తారు, ముస్లిం మనోభావాలకు వ్యతిరేకంగా, క్రిస్టియన్ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా మీరు ఓటేస్తారు. ఇది మీకు న్యాయమా? ఇక్కడ ఉన్నటువంటి secular Indian secular government, secular ప్రభుత్వంలో, రాజ్యాంగంలో అటువంటి మనోభావాల్ని, మైనారిటీస్ మనోభావాల్ని దెబ్బతీసేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడికి ముస్లిం క్రిస్టియన్ సోదరులు కానీ ఎవరైనా కూడా ఓటు వేస్తే ఆ ఓట్ వాళ్ళ యొక్క మత విశ్వాసాలని వాళ్లే దెబ్బతీసుకున్నట్టు, వాళ్లే ద్రోహం చేసుకున్నట్టు, మతానికి ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అన్నటువంటి విషయాన్ని నేను నిర్ద్వంద్వంగా చెప్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చర్చించి, మా అధినాయకులు ఒక్కటే చెప్పారు, ఏ చట్టాన్ని తీసుకురావాలన్నా ఈ దేశంలో ఏకాభిప్రాయం అన్నటువంటిది అవసరం. ఎందుకనంటే విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి ఈ దేశంలో మనం ఏకాభిప్రాయం అన్నటువంటిది ముఖ్యం. కాబట్టి ఏ చట్టంలోనైనా ఏకాభిప్రాయాన్ని తీసుకురండి అన్నటువంటి విషయం మా అధ్యక్షుల వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు రాబోయేటటువంటి 24 గంటల్లో దీనికి జవాబు చెప్పనట్లయితే ముస్లిం క్రిస్టియన్ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా, వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడని అర్థం చేసుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటాను.
మను క్రాంత్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషించదగినటువంటి విషయం. దీన్ని మనస్ఫూర్తిగా పార్టీ అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆయనకు కానీ ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీలో సముచితమైనటువంటి స్థానం కానీ గౌరవం కానీ ఉంటుందని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాము. మను క్రాంత్ రెడ్డి అందరికీ తెలిసిన వ్యక్తే. ఒక నిజాయితీగా నిస్వార్థంగా జనసేనలో పనిచేసినటువంటి మను క్రాంత్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై రావడం అన్నది ఒక మంచి నిర్ణయం. అలానే మనం గడిచిన ఒక నెల రోజుల నుంచి కనుక చూస్తే విజయసాయిరెడ్డి గారు ఒక మంచి లీడర్. ఆయన nellore జిల్లాకి ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది టీడీపీలోకి మధ్య కాలంలో వెళ్ళిన వాళ్ళు కూడా ఇటీవల కాలంలో మళ్ళీ వాళ్ళందరూ వెనక్కి తిరిగి రావడం కానీ, అలానే జనసేన పార్టీ నుంచి కానీ టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలోకి వస్తామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇందాక మను క్రాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, 1.5 నెలల నుంచి అయితే గతంలో వచ్చినటువంటి 151 సీట్లకు మించి ఈ వైఎస్ఆర్సీపీకి వస్తాయన్న నమ్మకం ప్రతి సామాన్యుల్లో కూడా కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో అదే చేశారు, చేసి చూపించారు. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఏ రోజు కూడా నేను ఆ 14 సంవత్సరాల కాలంలో నేను పలానా మంచి పని చేశాను, దాన్ని మరలా కంటిన్యూ చేస్తానని చెప్పే ధైర్యం లేక 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కార్యక్రమాలు తీసుకున్నారో వాటిని నేను కూడా కొనసాగిస్తానని చెప్పే పరిస్థితిలో ఆయన ఒక సీనియర్ సీఎంగా చెప్పుకున్నటువంటి వ్యక్తి చెప్పడం అంటే ఎంత సిగ్గుచేటు అన్నది ఆలోచించుకోవాలి. ఇటీవల కాలంలోనే వాలంటరీ వ్యవస్థను కూడా ఒక సంఘ విద్రోహులుగా చిత్రీకరించినటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళా వాలంటరీ వ్యవస్థ బాగుంటుంది అని చెప్పి ఈరోజు మాట్లాడతారు. అమ్మఒడి కానీ ఆసరా కానీ ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలని సోమరిపోతులను చేస్తాయి, ఇవన్నీ కూడా చేయలేరు, చేస్తే మరో శ్రీలంక అవుతుందని చెప్పినటువంటి వ్యక్తి ఆ రోజు మనం 70,000 కోట్ల సంవత్సరానికి ఖర్చు పెడతా ఉంటే ఆ 70,000 కోట్ల వల్ల రాష్ట్రం ఇబ్బంది పడుతుందని చెప్పి ఈ రోజు నేను 1,20,000 కోట్ల సంవత్సరానికి ఖర్చు పెడతానని చెప్తారు.
ఎవరికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు nellore జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా నిస్వార్థంగా 6 సంవత్సరాలు పనిచేసిన మను క్రాంత్ రెడ్డి గారు మా పార్టీలోకి రావడం ఎంతో ఆనందం, సంతోషం. మా పార్టీకి మరింత బలాన్ని చేకూర్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మను క్రాంత్ రెడ్డి గారిని గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా తెలుసు. వారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా జడ్జిలుగా పనిచేశారు. మంచి పెంపకంలో పెరిగిన వ్యక్తి, ఇతర దేశాల్లో ఉండి ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు. కానీ ఆయన చేసిన సేవలకు తగిన గుర్తింపు రాలేదనే బాధ అనేది ఆయనకు కూడా కాదు, మాకు కూడా ఉంది. ఆయన మా పార్టీలోకి రావడం, మాకు మరింత బలాన్ని చేకూర్చింది. ఎందుకంటే ఒక పార్టీ జిల్లా అధ్యక్షులు రావడం అంటే అది చాలా గొప్ప విషయం. దాన్ని మేము పూర్తిగా మనస్ఫూర్తిగా ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో మా వంతు సహాయ సహకారాలు ఆయనకు అందించి ఆయనకు మంచి గుర్తింపు పార్టీలో తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పార్టీలో ఆయన ఉన్నత స్థానానికి చేరుకుంటారని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న రాజమండ్రిలో మన nellore వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా nellore రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను చేరటం జరిగింది. నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన తర్వాత కూడా ఈరోజు మొట్టమొదటిసారి nellore జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి వచ్చినప్పుడు ఎంతో బాగా ఆదరిస్తున్నారు. నిజంగా ప్రతి ఒక్కరికి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి నన్ను జనసేన పార్టీ నుంచి ఆహ్వానించి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేర్పించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిజంగా ప్రతి ఒక్కరికి తెలుసు, nellore జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీలో దాదాపు 6 సంవత్సరాల నుంచి నేను ఎంత కృషి చేశానని చెప్పి, కానీ కొందరు రాజకీయ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి నేను ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే నేను 2018లో మొట్టమొదటిసారి జనసేన పార్టీలో చేరినప్పుడు, nellore జిల్లాకు వచ్చినప్పుడు ఎక్కడ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ లేదు జనసేన పార్టీకి. జనసేన పార్టీ మీటింగ్స్ కూడా అన్నీ కూడా టీ షాపుల్లోనో లేకపోతే పార్కుల్లోనో చేసుకునే వాళ్ళు. నేను స్వయాన ఒక జిల్లా ఆఫీస్ ఏర్పాటు చేసి నెలకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 6 సంవత్సరాలు పార్టీ ఆఫీస్ని నేను మోసాను. అదేవిధంగా జనసేన పార్టీ కోసం ఎంతో కూడా కృషి చేశాను. నిజంగా చెప్పాలంటే జనసేన పార్టీ ఒకప్పుడు జనసేన పార్టీ 2018లో కానివ్వండి, ప్రజా పోరాట యాత్ర చేసినప్పుడు వాళ్ళకి పార్టీ కూడా జరగలేని పరిస్థితిలో కూడా నేను వాళ్ళకి డొనేషన్ ఇచ్చున్నాను. ఇప్పుడు వరకు కూడా నేను ఎవరికి ఈ విషయాలు చెప్పలేదు. కాకపోతే కొందరు అవగాహన లేకుండా, రాజకీయ అవగాహన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడే వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తున్నాను.